హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. మనకు క్రిస్మస్ అన్నా, న్యూ ఇయర్ అన్నా, లేదు ఎనీ అకేషన్ బర్త్డే కానీ యానివర్సరీ కానీ మనకు త్వరగా గుర్తొచ్చేది కేక్. అయితే ఇది ఒకే బ్యాటర్తో మూడు రకాలుగా మనము ఇవాల్టి వీడియోలో ప్రిపేర్ చేస్తున్నాం. ఇక్కడ కొంచెం వీడియో లెంతీగా ఉంటుంది, కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. టిప్స్ ఖచ్చితంగా వీటిలో ఉపయోగపడేటివి ఉంటాయి. ఫస్ట్ టైం బిగినర్స్ కూడా ఈజీగా చేయొచ్చు. ప్రాసెస్లోకి వెళ్దాం.
మనం మూడు కేక్స్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ తీసుకున్న అన్ని ప్యాన్స్కి మొదట ఆయిల్ గ్రీస్ చేసి తర్వాత మైదా ఫ్లోర్ కానీ లేదంటే గోధుమ పిండి కానీ ఏదైనా వేసి మనం స్ప్రింకిల్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ ఎగ్స్ ఇష్టం లేని వాళ్ళ కోసం చెప్తున్నా, మీరు ఎగ్స్ ప్లేస్లో ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇది చిన్నది మాత్రం ఒకటి ఎక్స్ట్రాగా పెట్టుకున్నా అంతే. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక వెడల్పాటి ఇలా లోతైన బౌల్ తీసుకుని
నాలుగు ఎగ్స్ తీసుకొని మనము ఇలా మొదట విస్కర్తో కానీ లేదంటే గ్రైండ్ మిక్సర్తో కానీ మనకు ఏది అందుబాటులో ఉంటే వాటితో మనము ఇలా ఒక వన్ మినిట్ బీట్ చేసి తర్వాత రెండు కప్పుల చక్కెరను వేసి మనము ఇది బాగా దాంట్లో మెల్ట్ అయ్యే విధంగా కలపాలి. ఇలా ఒకే చోట విస్కర్ కానీ గ్రైండ్ మిక్సర్ కానీ పెట్టకుండా బౌల్ని మీరు రౌండ్గా తిప్పితే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు మనము దీంట్లో ఇక్కడ నేను వంట నూనె వాడుతున్నా, ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో మెల్టెడ్ బటర్ కూడా వాడచ్చు. ఇలా మనం బౌల్ బాగా తిప్పుకుంటూ మిక్స్ చేయాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మొదట మీరు చేయాల్సింది మైదాను ఇలా అదే కప్పుతో మూడు కప్పుల మైదాని ఇలా మనం జల్లించి తీసుకోవాలి. దీంట్లో ఒక ఒకటిన్నర teaspoon baking powder, half teaspoon baking soda వేస్తున్నాం. ఇప్పుడు దీన్ని బాగా జల్లించుకొని మనము మిక్స్ చేయాలి. అంటే మైదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ అంతా బాగా కలిపాక మనము తీసుకున్న బౌల్లో కొద్ది సగం మాత్రం వేసి మనము ఇక్కడ ఒక కప్పు పాలు వాడాల్సి వస్తుంది. అంటే బ్యాటర్ థిక్కుగా అవుతుంటుంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ మనము మళ్ళీ మిగిలిన సగం మైదా కూడా వేసి ఆ ఆ విధంగా మనం టోటల్ మీద ఈ మైదాను మిక్స్ చేసే ప్రాసెస్లో ఒక కప్పు పాలు అవసరమవుతాయి అంతే. బౌల్ని ఇలా తిప్పుతూ మనం చేస్తే బాగా మిక్స్ అవుతుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడరు, వన్ బై ఫోర్త్ సాల్టు, మరి five to eight drops vanilla extract వేసి మనము దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఈ వెనీలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. టోటల్ మీద మనకు బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఈ టైంలో మీరు ఓవెన్ని ప్రీ హీట్కి పెట్టుకోండి వన్ సెవెంటీ సెల్సియస్లో. అదే ఫారెన్ హీట్లో అయితే three forty to three seventy పెట్టుకోవచ్చు. ఇలా మనం తీసుకున్న బ్యాటర్ని టూ బౌల్స్లో పోసుకున్నాం. అయితే అంటే ఆల్రెడీ మనం కలుపుకున్న దాంట్లో కొద్దిగా ఉంచుకొని, అంటే టోటల్ మీద త్రీ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక పార్ట్లో మనము టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నాం. ఇలా టూటీ ఫ్రూటీ కానీ లేదంటే మీకు ఇవి ఇష్టం లేదంటే జీడిపప్పు, బాదం ఇవి కూడా పలుకులు వేసి మనము అవసరాన్ని బట్టి కొంచెం పాలు వేసుకొని కలుపుకోవాలి. అడుగున ఉంటే మీరు ఇలా బటర్ పేపర్ వేసుకోండి, తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇక పైన మరికొన్ని టూటీ ఫ్రూటీ వేసి ఒక బౌల్ రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు సెకండ్ బౌల్ అంటే రెక్టాంగిల్ షేప్లో మనము కోకోనట్ జీబ్రా కేక్ తయారు చేస్తున్నాం. దీనికి ఆ బౌల్లో మొదట హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకొని అవసరాన్ని బట్టి కొద్దిగా పాలు కలుపుతూ మనము దీన్ని తయారు చేసుకున్నాం. అయితే ప్లెయిన్ కావాలంటే ఇలా మొత్తం పోసేసుకోవచ్చు, కానీ మనం జీబ్రా కేక్ లాగా చేస్తున్నాం కాబట్టి హాఫ్ మాత్రమే పోసి పక్కన పెట్టుకొని ఒక అదే కప్ ఒక చిన్న బౌల్ కానీ నేనైతే కప్పే తీసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ కోకో పౌడర్, కొంచెం మిల్క్, తర్వాత కొంచెం బ్యాటర్ వేసి కలర్ కోసం ఇలా కలుపుకొని మనం మధ్యలో వేసుకోవాలి. ఆ తర్వాత పైన బౌల్లో కొంచెం తీసి పెట్టాం కదా, అది మరొక లేయర్గా వేసుకోవడమే. ఇక్కడ కోకో పౌడర్ లేని వాళ్ళు coffee powder, instant coffee powder కూడా వాడచ్చు. ఇక పైన నేను కొద్దిగా కొబ్బరి పొడి స్ప్రింకిల్ చేసా. ఆ తర్వాత పైన మరికొన్ని చాకో చిప్స్ కూడా వేసుకున్నా. ఇప్పుడు టూ బౌల్స్ రెడీ అయిపోయినాయి, అంటే టూ ప్యాన్స్. మరి last one choco chips cake. దీంట్లో మనము చాకో చిప్స్ యాడ్ చేసేసి తర్వాత పైన మరి ఇది బౌల్ లేక వేసుకొని ప్యాన్ లేక వేసుకున్నాక పైన మళ్ళీ మరికొన్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇక్కడ చాకో చిప్స్ ఇష్టం లేని వాళ్ళు మాత్రం బాగా పండిన బనానాను కూడా మిక్స్ చేసుకోవచ్చు.
ఇక ఎక్స్ట్రాగా నేను ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను, కానీ అది అవసరం రాలేదు, అంతే. ఇప్పుడు ఇక్కడ నేను సెల్సియస్లోనే బేక్ చేస్తున్నాను. మరి డెకరేషన్కి వచ్చి ఈ simple ingredients white chocolate, colour sprinkles. ఇక్కడ వన్ సెవెంటీ సెల్సియస్లో thirty to thirty five minutes పెట్టుకోవాలి. అదే ఫారెన్ హీట్లో అయితే త్రీ సెవెంటీ ఫారెన్ హీట్లో పెట్టుకుంటే సరిపోతుంది. థర్టీ మినిట్స్కి మనకు స్క్వేర్ టైప్ది పర్ఫెక్ట్గా బేక్ అయింది. అయితే రౌండ్ మరి రెక్టాంగిల్ది మధ్యలో అలా మనం నైఫ్తో పెడితే అంటుకుంటుంది. కాబట్టి ఇలా కోకోనట్ కేక్ వేడి మీదనే మరొక ఫైవ్ మినిట్స్ పెట్టాలి. అప్పుడు కోక్ చా మరికొంత పైన కొబ్బరి పొడి వేసి మరొక ఫైవ్ మినిట్స్ ఆ రెండు పెట్టా, అంతే. ఇలా స్క్వేర్ దానికి మెల్టెడ్ వైట్ చాక్లెట్ వేసి పైన చాకో చిప్స్ వేసుకోవడమే. సింపుల్ కాదు. ఇలా మీరు వైట్ చాక్లెట్ లేదు అన్నప్పుడు షుగర్ సిరప్ వేసి పైన చాకో చిప్స్ వేసుకోవచ్చు. ఇక కోకోనట్ కేక్కి ఏది అవసరం లేదు, డైరెక్ట్ కట్ చేసుకోవడమే. చూడండి, కట్ చేస్తుంటేనే మెత్తగా మనకు ఫ్లఫీగా కట్ అవుతుంది. ఇక ఫైనల్గా ఇది టూటీ ఫ్రూటీ కేక్. ఇలా మీకు ఏవి అవి లేవంటే కొబ్బరి పొడి లేదంటే షుగర్ పౌడరు పైన వేసుకోండి గార్నిష్కి. ఇలా లేదంటే షుగర్ సిరప్ వేసి ఇలా స్ప్రింకిల్స్ చేసుకోవచ్చు. ఇలా ఇలాంటి పైన డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా మీ పిల్లలకు అప్పగించినారంటే వాళ్ళ క్రియేటివిటీ బయటపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చే ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. ఓకేనా? అదేవిధంగా మీ విలువైన కామెంట్ని మీరు అందిస్తే దాన్ని బట్టి నేను మిగిలిన వీడియోస్ కూడా చేస్తాను. అంతేకాకుండా ఇలాంటి కేక్స్, బనానా కేక్ ఒకే బ్యాటర్తో బనానా మఫిన్స్ కేకు తయారు చేయడం ఉంది మన ఛానల్లో, అది కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇక కోకోనట్ పౌడర్తో వచ్చి ఇప్పుడు కేక్ చేసాం కదా, కుకీస్ కూడా ఉన్నాయి, అది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ఓకేనా? ఇక్కడ మాత్రం మా నైబర్స్ జర్మన్స్, అందుకని వాళ్ళ కోసం నేను ఇలా క్రిస్మస్ ట్రీట్తో వాళ్ళకి ఇవ్వడానికి రెడీ చేశా. బాగుందా? ఇలా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కానీ లేదంటే పిల్లలకి స్నాక్ బాక్స్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది, తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.